శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. గత వీడియోలో డ్రైవరు ఫోన్ చేశాడు, ఆ తర్వాత కారు ఇబ్బంది పెట్టింది అని ఏదైతే చెప్పబోయాడో ఆ చెప్పేటటువంటి విషయానికి సంబంధించినటువంటిదే ఈ వీడియో. అక్కడ నిర్వహించినటువంటి పూజ ప్రత్యంగిరీదేవి మాత పరమంత్ర భక్షిణి పరమంత్ర ప్రయోగినిగా తన యొక్క ప్రయోగిని శక్తిని అసుర కృత్య దేవతలు అనేటటువంటి కృత్యాదేవతలు ఉంటారు. ఆ కృత్య దేవతల్ని గనక పూజించితే ప్రత్యంగిరీదేవి మాత పరమంత్ర భక్షిణి పరమంత్ర ప్రయోగినిగా కొన్ని నెగటివ్ శక్తులని కృత్య దేవతలకు అందిస్తూ ఉంటుంది. ఆ పూజని నిర్వహించిన తర్వాత దాని పూర్తి భారాన్ని ఆ చేసినటువంటి గురువు కానీ సాధకుడు కానీ భరించాలి. లేదు అనంటే ప్రత్యంగిరీదేవి మాత ఎక్కి తిరిగేటటువంటి రథమన్నా భరించాలి. ఈ ఇరుగురు మాత్రమే ఆ నెగటివ్ శక్తిని తట్టుకోగలుగుతారు. వేరొకరి మీదికి ఆ నెగటివ్ శక్తి వెళ్తే ప్రత్యంగిరీదేవి మాత ఎంత రౌద్ర రూపమైనటువంటి శక్తి ఉంటుందో అటువంటి శక్తి అతను తట్టుకోలేని పరిస్థితుల్లో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురి అవుతాడు. అటువంటి పరిస్థితుల్లో హోమం అంతా పూర్తి చేసుకున్నాక పూజా విధానం అయిపోయిన తర్వాత అక్కడ కొన్ని అసుర శక్తి కృత్యులకు కొన్ని విశేషమైన పదార్థాలని నైవేద్యంగా అర్పించడం జరిగింది. అప్పుడు చెప్పడం జరిగింది, ఇక్కడ ఎవరెవరైతే ఈ పదార్థాన్ని అందిస్తున్నారో వారందరూ క్షేమంగా ఉండాలి. నేను ఈ కార్యక్రమాన్ని ఏదైతే చేశానో అక్కడికి నువ్వు వెళ్ళి ఆ పరమంత్ర భక్షిని పరమంత్ర ప్రయోగినిగా ఉండి, భక్షిణి అంటే తినటం, ఇక్కడ పెట్టిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి నేను పెట్టాను కదా, అదే ప్రకారంగా అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏ ఇదైతే ఇబ్బందికి గురి అవుతున్నారో ఆ ఇబ్బందిని పూర్తిగా సంపూర్ణంగా క్లియర్ చేసి రాగలవు తల్లి అని చెప్పి దండం పెట్టుకోవడం జరిగి ఆ ప్రయోగాన్ని పంపించడం జరుగుతుంది. అటువంటి సమయంలో పూర్తిగా ఆ శక్తులు ఉన్నంత వరకు మనం సేఫ్ జోన్లో ఉంటాం. సాధకుడు కానీ అమ్మ యొక్క విగ్రహాలు కానీ మనము కానీ ఎప్పుడైతే ఆ శక్తులని మనం ప్రయోగిస్తామో, మనము అనగా నేను ఈ పూజని చేసినాక ఎప్పుడైతే ప్రయోగించడం జరిగిద్దో అప్పుడు మనము వేరొక శక్తులని ఆపేటటువంటి స్థితిలో ఉండలేము. నిరంతరము పూజించినటువంటి ప్రత్యంగిరీదేవి మాత యొక్క ఉత్సవమూర్తి కూడా నార్మల్ విగ్రహ రూపముగా ఉంటుంది. ప్రత్యంగిరీదేవి వాహనముకు మాత్రమే వాహన కృత్య దేవత రక్షణగా ఉంటుంది. ఇక ఆ రక్షణగా ఉన్నటువంటి కృత్య దేవత నెగటివ్ శక్తులన్నీ చుట్టూ ఆవహిస్తూ ఉంటాయి. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నెగటివ్ శక్తులన్నీ, ఆ నెగటివ్ శక్తులని ఆపేటటువంటి ప్రత్యంగిరీదేవి మాత అమ్మ దగ్గర అసురకృత్య దేవతలు అని ఉంటాయి. అసురకృత్యలు తరిమి తరిమి కొడుతూ ఉంటాయి ఆ నెగటివ్ శక్తులను. అటువంటి అసురకృత్య దేవతలని మనం పూజించి పరమంత్ర భక్షిణీ రూపంలో ప్రయోగించడం జరిగింది. ఇక ఇక్కడ ఉన్నది ఎవరు అని అంటే సాధన చేసేటటువంటి నేను, నిరంతరము పూజించేటటువంటి నా తల్లి ప్రత్యంగిరీదేవి మాత విగ్రహము. ఇకపోతే మనకు ఇంకొక ధైర్యంగా ఉన్నటువంటిది వాహన కృత్యాదేవత, అంటే ఆ వాహనం. ఇందులో ప్రత్యంగిరీదేవి మాత అమ్మ విగ్రహదేవత దగ్గరికి ఎటువంటి నెగటివ్ శక్తులు దరిదాపు కూడా చేరవు. ఇకపోతే అక్కడ చేసినటువంటి పూజా విధానానికి అక్కడ ఉన్నటువంటి నెగటివ్ శక్తులు వచ్చేటటువంటిది ఎవరి దగ్గరికి అని అంటే నన్ను ఇబ్బంది పెట్టడానికి, లేదు అని అంటే వాహనాన్ని ఇబ్బంది పెట్టడానికి, అటాక్ చేయడానికి సిద్ధమవుతాయి. అక్కడ ఎక్కువ సమయం మనం ఉండకుండా అక్కడ నుంచి ప్రయాణాన్ని ప్రారంభించాలి. ఆ ప్రయాణాన్ని ప్రారంభించేటటువంటి దశలో కూడా ఆ ఊర్లు దాటుకుంటూ వచ్చేటప్పుడు ఆ ఊర్లలో ఉన్నటువంటి నెగటివ్ శక్తులన్నింటినీ కూడా ఆ కారు తీసుకోబడుతూ ఉంటుంది. అంటే శక్తులను గుంజుకోగలుగుతుంది. ఆ శక్తుల్ని గుంజుకుంటున్న కొద్దీ కారు ఏదైనా ఇబ్బంది కావచ్చు. అది ఇంజిన్ ఆగిపోవడం అన్నా కావచ్చు, లేదా బ్యాటరీలో పవర్ అయిపోవచ్చు, లేదు పంచర్ పడవచ్చు, లేదు అద్దాలు పగలచ్చు, లేదు పెట్రోలు ఉన్నా కానీ పెట్రోలు స్తంభింపబోవచ్చు, లేదు డీజిల్ ఉన్నా కానీ స్తంభింపబోవచ్చు. ఏదైనా కారణం కావచ్చు. వాహనాన్ని ఎక్కువగా ట్రావెల్ చేసేటటువంటి శక్తి లేకుండా ఉన్న ఒక్క శక్తి వాహన కృత్యాదేవి పోరాడుతూ ఉండి ప్రత్యంగిరీదేవి మాత విగ్రహాలు అందులో ఉంటే ఆ విగ్రహాలని కాపాడేటటువంటి స్థితిలో ఆ కృత్య దేవత పోరాడుతూ ఉంటుంది. నేను గత వీడియోలో చెప్పినట్టుగా ఆ వాహనం దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను కూడా అందులో ఉంటే నిస్సహాయత స్థితిలోకి గురి అవుతాం అందరం. నేను కానీ నాతో పాటు ఉన్న డ్రైవరు, వేరొక వచ్చినటువంటి సాధకులు కానీ వారందరూ కూడా ఇబ్బంది పడతారు. అటువంటప్పుడు ఆ కారులో అమ్మ ఉండాలి. అమ్మ కారు నేను చెప్పిన అంతకుముందు వీడియోలో నా డ్రైవరు అతను ఆ వాహనం ఉండాలి. నేను వేరొక కారులో ఉంటే నేను చేసేటటువంటి సాధనా శక్తి ద్వారా ఆ వాహనాన్ని వీలైనంత వరకు చాలా దూరం వరకు ట్రావెల్ చేసేటట్టుగా చేయొచ్చు. మినిమం మనకి ఒక అరవై తొమ్మిది కిలోమీటర్లు దాటితే మనకి ఆ సరౌండింగ్ నుంచి ఎటువంటి నెగటివ్ శక్తులు వాహన కృత్యని ఇబ్బంది పెట్టవు. ఆ ప్రయత్నంలో ప్రయాణంగా కొనసాగించే ప్రక్రియ స్టార్ట్ చేశాను. ఆ స్టార్ట్ చేసిన తర్వాత కొంత దూరము రావడం జరిగింది. ఎప్పుడైతే నా డ్రైవర్ మళ్ళీ ఫోన్ చేసి, గురువుగారు కారులో పెట్రోలు అయిపో వస్తుంది, కొట్టియాలండి, ఎక్కడన్నా బంకు చూడండి అన్నప్పుడు అప్పుడు అర్థం చేసుకున్నాం, ఇది పెట్రోల్తో జరగబోయేటటువంటి స్తంభన ప్రక్రియ, ఆయిల్తో జరిగేటటువంటి స్తంభన ప్రక్రియ. దీన్ని ఏదైనా సరే ఎలా అయినా సరే ఛేదించి కనీసం మనము కొన్ని కిలోమీటర్ల దూరం ఉన్న ప్రయాణం చేయాలి అన్నాం. ఆ రోజు మీరు వీలైతే నా డ్రైవర్ని, నాతో పాటు వచ్చిన సాధకులు కొంతమందిని కూడా ఈ వీడియోకు వీలైతే ఎప్పుడో ఒకరోజు వారితో ఈ వీడియో కూడా చెప్పగలుగుతాను, వారు మాట్లాడతారు. అక్కడ ఫోన్ చేసిన తర్వాత ఎప్పుడైతే నా చెవిలో పెట్రోలు అనేటటువంటి విషయము పడ్డదో ఆ వెంటనే నాతో ఉన్నటువంటి వేరొక కారులో ఉన్నటువంటి డ్రైవర్ కూడా అదే ఊర్లో మూడు సార్లు తిప్పాడు. మీకు అతను కానీ నా సాధకుల్ని కానీ మీరు అడిగినా కానీ వాళ్ళు అదే విషయాన్ని చెప్తారు. ఆ ఊర్లో పెట్రోల్ బంకులో కొట్టియకుండా మరలా తిరిగి హైవేలోకి వెళ్ళి ఆ హైవేలో బాపట్ల దగ్గర రేపల్లె అలానే ఒంగోలు పోయేటటువంటి హైవేకి ఎక్కి మరలా వెళ్ళి బాపట్ల సూర్యలంక బీచ్కి వెళ్ళే రోడ్లో ఉన్నటువంటి బంకుకు చేరుకున్నాం. నాకు అంతా అర్థమవుతుంది, ఇది పూర్తిగా ఆ నెగటివ్ శక్తులు కారుని అమ్మని అన్నిటిని కూడా వాటి యొక్క శక్తిలోకి తీసుకోబోతున్నాయి. ఇక ఉన్నదల్లా నాకు చివరి విశేషమైనటువంటిది కాళీ సాధన కోసం అప్పుడే మంత్రాన్ని ఉపదేశించుకున్న నా శిష్యుడు, అంతకుముందు చిన్న మస్తా సాధన చేసిన వ్యక్తి. ఇక ఈ బంకులో నేను అతన్ని నా కారులో నుంచి అమ్మ కారులోకి షిఫ్ట్ చేయాలని చేసే ప్రక్రియలో నేను అతనికి నేను కూర్చున్న కారులో ఉన్నప్పుడే చెప్పాను. కానీ అతను ఆ కారులో నుంచి దిగలేదు. దిగి ఉండి అమ్మ వాహనం దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ చిన్న మిస్టేక్ అనేది జరగకపోయేది. అక్కడ ఏం జరిగింది అని అంటే, డ్రైవింగ్ చేసే డ్రైవర్కి అసలు అక్కడ పెట్రోల్ కొడుతుండా డీజిల్ కొడుతుండా అనేది కూడా చూడలేకపోయిండు. అంటే ఆలోచనలోకి పోలేకపోయిండు. ఈ ఇతను సాధన మంత్రం తీసుకున్న వ్యక్తి నేను ముందే కారులో చెప్పిన విషయం ప్రకారంగా దిగి ఉంటే, అతను ఆ కారు దగ్గరికి పోయి ఉంటే ఆ చిన్న మిస్టేక్ ఏది జరగకపోయేది. అతను దిగలేక అక్కడే కూర్చొని ఉన్నాడు. అతనికి తెలియదు కాబట్టి ఇటువంటి స్థితులు అలానే ఉండిపోయాడు. ఇక అప్పటికి ఏం చేయాలి అనుకున్నప్పుడు పూర్తిగా నాకు అర్థమైంది, ఎక్కడైనా ఏదైనా జరగవచ్చు, నిదానంగా పోవాలి, నిదానంగా చెయ్యాలి అని చెప్పి ఆలోచించి నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. కొంత దూరం వెళ్ళేటప్పటికీ నేనున్నటువంటి కారులో డ్రైవర్ స్పీడ్గా వెళ్తున్నాడు. వస్తుందా కారు, వస్తుందా కారు చూడని ఈ కారులో డ్రైవర్కి చెప్తున్నాను. వస్తుంది గురువుగారు అన్నాడు. ఈ లోపల అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసిన తర్వాత కారుని ఆప కారుని ఆపమని చెప్పాను. దిగి నేను ఆ కారు దగ్గరికి వెళ్ళాను. ఆ కారు దగ్గరికి వెళ్ళాక వాళ్ళు చెప్పుకునేటటువంటి విషయము వాళ్ళ తీరులో వాళ్ళు చెప్పుకుంటున్నారు. నేను ఆ డ్రైవర్ని ఒక మాట కూడా అనలేదు. పెట్రోల్ కొట్టియకుండా డీజిల్ ఎందుకు కొట్టించావు అనేటటువంటి ఏ విషయము అనలేదు, అరవలేదు. ఆ కారులోకి నేను చేయి పెట్టి ఎక్కి చూశాను. చూసిన తర్వాత పూర్తిగా పాజిటివ్ శక్తి లేదు, నెగటివ్ శక్తి ఆవహించి ఉంది. ఉన్న వాహన కృత్య ప్రత్యంగిరీదేవి మాత అమ్మ కూడా పోరాడి పోరాడి చాలా వరకు ఒక విశేషమైనటువంటి నిస్సాయిత స్థితిలో ఉంది. ఇక ఏదేమైనా సరే అక్కడ ఉండనియద్దు ఆ కారు అని చెప్పి ఏదన్నా కొద్ది దూరానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఏదన్నా చేద్దామని ఆలోచన చేశాను. ఆ స్టీరింగ్ పట్టుకొని తాళాన్ని పట్టుకొని అమ్మ యొక్క మంత్రాన్ని ఒక్కసారి మనసులో ఉచ్చరించుకొని అక్కడి నుంచి బయలుదేరి తీసుకొని వెళ్ళాను. వెళ్ళేటప్పుడు ఇక నాకు కావాల్సింది ఒక్కటే, హనుమత్ కృత్య ప్రత్యంగిరీదేవి. వాయుకృత్యతో ప్రయోగ మంత్రాన్ని మనం మనం చదువుతూ ఉంటే ఆ కారుకి ఎటువంటి ఇబ్బంది కాదు. అప్పుడు ఒక చోట నాకు కనిపించాడు ఆంజనేయుడు.
ఆయన దగ్గర ఉన్నాను నేను, కాపాడాడు. ఆంజనేయుడు ఎలా కాపాడాడు అనేటటువంటి విషయానికి వస్తే, ఎక్కడైతే కారు ఆగిపోయిన ప్లేస్ ఉందో అక్కడ నేను వెళ్ళి కారు దగ్గరికి ఆ కారు స్టీరింగ్ పై చేయి పెట్టి అమ్మ యొక్క మంత్రాన్ని చదివి, తల్లి ఇకపై నేను హనుమత్ కృత్య ప్రత్యంగరి మంత్రాన్ని వాయు స్వరూపంగా మంత్ర ఉచ్చారణ చేసుకుంటాను, నీ అనుగ్రహ ప్రసాదించు తల్లి అని మనసులో సంకల్పించుకొని, అమ్మ ఆ వాహనంలో ఉంది కాబట్టి ఆ కారును పట్టుకొని మనసులో అనుకున్నాను. అనుకొని నా నేను ఎక్కే కారు ఏదైతే ఉందో ఆ కారు ఎక్కాను. ఆ కారు ఎక్కి ఇంకా వాయు హనుమత్ కృత్య ప్రత్యంగరి మంత్రాన్ని చదవటం ప్రారంభించాను. వాయు హనుమత్ కృత్య ప్రత్యంగరి అంటే వాయు అంటే గాలి తగులుతూ ఉండాలి. ఎంత వేగంగా గాలి మనకు తగులుతూ ఉంటే అంత బాగా మంత్రాన్ని చదువుతుంటే ఆ మంత్రము ఆ అమ్మ ఎక్కడైతే ఉందో అక్కడికి చేరుతూ ఉంటుంది. అక్కడికి చేర్చుకోగలిగాను. అతి దగ్గరలో ఒక ఊరు వచ్చింది. ఆ ఊరిలో యాభై మూడు అడుగుల విగ్రహం ఉన్నటువంటి హనుమంతుడు కనబడ్డాడు. ఇంతకు మించినటువంటి బలం ఇంకా నాకు లేదు అని చెప్పి వెంటనే కారు అక్కడ ఆఫ్ చేపించాను. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఇంకొక వీడియోలో చెప్తా మీకు, వినండి, అమ్మ యొక్క శక్తి తెలుసుకోండి.